చూడండి, నిన్నటి రోజున ప్రకృతి అంటే దృశ్యం అనగా ఏమి అని పతంజలి మహర్షి దృశ్యం గురించి తెలియజేశాడు. అయితే దాని గురించి ఇంకా కొద్దిగా విశేషంగా ఈ ప్రకృతిలో ఇంకా విశేషంగా ఏముంది అని విశేషంగా ఈ సూత్రం ద్వారా తెలియజేస్తున్నాడు. విశేష విశేష లింగ మాత్ర లింగాని గుణపర్వాణి, ఇది సూత్రం, యోగ దర్శన సూత్రము. చూడండి, ఇక్కడ విశేషములు, అవిశేషములు, లింగమాత్రము, అలింగము అను నాలుగు గుణ సర్వాణి దృశ్యములైనటువంటి సత్వము, రజస్సు, తమస్సులు అను గుణముల యొక్క అవస్థలు. ఈ ప్రకృతిలో సత్వము, రజస్సు, తమస్సు మూడు గుణాలు కలిగి ఉంది. అయితే వాటి యొక్క అవస్థలు కూడా నాలుగు రకాలుగా ఇక్కడ తెలియజేయబడతా ఉంది. అవి ఏంటివి నాలుగు అంటే విశేషములు, అవిశేషములు, లింగమాత్రము, అలింగము. ఈ మూడు రకాల గుణాలకు సంబంధించి కూడా ఈ నాలుగింటి విశేషంగా తెలియజేస్తున్నాడు. చూడండి, విశేషములు అంటే ఏంటో తెలుసుకోండి. పృథివీ, జలము, అగ్ని, వాయువు, ఆకాశము అను ఐదు భూతాలు, ఇవి విశేషములు. దీనికి సంబంధించినటివి త్వక్కు శరీరం, చక్షువు కండ్లు, శ్రోత్రం చెవులు, జిహ్వ నాలుక, గ్రహణేంద్రియం ముక్కు, ఈ జ్ఞానేంద్రియములు ఐదు, వాక్కు, పాణి, పాదము, పాయువు, ఉపస్థము అను ఐదు కర్మేంద్రియములు, మనస్సు, ఈ పదహారు పదార్థములు విశేషములని చెప్పబడును. ఈ పదహారింటిని విశేషంగా చెప్పబడతాయి. ఇవన్నీ కూడా ప్రకృతి యొక్క గుణములే, విశేషంగా ఈ విధంగా ఉన్నాయి. అర్థమైందా? ఇవన్నీ ఇప్పుడు చెప్పబోయేటివన్నీ ప్రకృతికి సంబంధించినటివే, అవి జీవునివి కాదు, ప్రకృతినివి. ఇక అవిశేషములంటే ఏంటో చూడండి. శబ్ద తన్మాత్రము, స్పర్శ తన్మాత్రము, రూప తన్మాత్రము, రస తన్మాత్రము, గంధ తన్మాత్రము అను ఐదు తన్మాత్రములు. ఇవి ఆకాశాది పంచమహాభూతములకు కారణాలు. చూడండి, తన్మాత్రలు అంటే ఈ పంచమహాభూతములకు కారణం ఏంటంటే తన్మాత్రలు. దీన్ని విడగొడతా పోతే తన్మాత్రలు మిగులుతాయి. ఈ పంచమహాభూతాలను విడదీస్తా వెళ్తే ఫైనల్గా ఉండేది తన్మాత్రలు. తన్మాత్రల నుండి ఇవి వస్తాయి అన్నమాట, పంచమహాభూతాలు. అర్థమవుతుందా? పంచమహాభూతాలు ఎలా ఏర్పడ్డాయంటే పంచ తన్మాత్రల వల్ల వచ్చాయని చెప్పాలి. ప్రతిదానికి కారణం ఉంటుంది. ఈ పంచమహాభూతాలు అంటే ఏంటివి? భూమి, ఆకాశం, అగ్ని, ఇవన్నీ ఉన్నాయి కదా ఐదు. ఆ ఐదింటికి మూలం ఏంటంటే పంచ తన్మాత్రలు, అంటే సూక్ష్మ రూపంలో ఉండేటివి. అర్థమవుతుందా?
ఈ శబ్దాది తన్మాత్రములు మిళితములై ఉండుట చేతను, పూర్వ తన్మాత్ర ఉత్తర తన్మాత్రమునకు కారణమగుట చేతను ఏకద్విత్ర చతుష్పంచ లక్షణములు కలవిగా చెప్పబడును. ఇక్కడ లక్షణం అనేది ధర్మవాచకము. శబ్ద తన్మాత్రము అన్నిటికంటే పూర్వము కాబట్టి అది ఏకలక్షణము, ఏకధర్మము, శబ్ద లక్షణము. స్పర్శ తన్మాత్రము ద్విలక్షణము. చూడండి, ఇక్కడ ఏక లక్షణము అని అంటే దాని యొక్క పరిమాణం చెప్తున్నాడు. శబ్దం అనేది అన్నిటికంటే సూక్ష్మమైందంట, గుర్తుపెట్టుకోండి. ఈ పంచభూతాలలో కూడా శబ్దం, శబ్దం అంటే ఆకాశ గుణకం, ఇది అన్నిటికంటే సూక్ష్మమైంది. ఏక చూడండి ఇక్కడ ఏం చెప్పబడతా ఉంది, ఏకధర్మకము అంటే అన్నిటికంటే సూక్ష్మమైంది. అది చాలా ఏకధర్మం అంటే అంతే. ఇంకా ఇప్పుడు రెండు అణువులు కలిస్తే ఒకటి ఒక పరమాణు, అట్లా ఆ టైప్ అన్నమాట. స్పర్శ తన్మాత్రం అనేది ద్విలక్షణము, శబ్ద స్పర్శ లక్షణము. రూప తన్మాత్రం అనేది శబ్ద స్పర్శ రూప లక్షణకమై త్రిలక్షణంగా ఉన్నది. అలాగే రసతన్మాత్రము చతుర్లక్షణము, అంటే రసములో నాలుగు లక్షణాలు ఉంటాయి. శబ్దం ఉంటుంది, స్పర్శ ఉంటుంది, రూపం ఉంటుంది. ఈ విధంగా ఈ లక్షణాలన్నీ చతుర్లక్షణం కలిగి ఉంటుంది రసం తన్మాత్రం. శబ్ద స్పర్శ రూప లక్షణకమై త్రిలక్షణం. ఆ రసం కూడా మూడు లక్షణాలే కలిగి ఉంటుంది మా. అంటే దీంట్లో శబ్దం ఉంటుంది, స్పర్శ ఉంటుంది, రూపం ఉంటుంది రసంలో కూడా. ఇక రసతన్మాత్రము శబ్ద స్పర్శ రూప లక్షణము. గంధ తన్మాత్రం అంటే పంచలక్షణము. శబ్ద స్పర్శ రూప రస గంధము, నాలుగు అన్ని శబ్ద స్పర్శ రూప రస గంధం ఐదు లక్షణాలు కలిగి ఉంటుంది. గంధం అంటే ఏది? భూమి. ఈ భూమిలో ఈ ఐదు లక్షణాలు కలిగి ఉంటాయి. ఫస్ట్ది ఏంటి? ఆకాశం, శబ్దగుణకం. శబ్దం అనేది ఒకటే ఉంటుందంట, దాంట్లో ఇవేం ఉండవు, ఇంకా మిగతావి ఏముండవు. స్పర్శ ఉండదు, రూపం ఉండదు, దానికి శబ్దానికి రసం ఉండదు, శబ్దంలో అది ఒకటే. మిగతావి రెండు. రెండు ఏంటివి? స్పర్శ తన్మాత్రం. స్పర్శలో శబ్దం ఉంటుంది. ఇప్పుడు గాలి సౌండ్ చేసుకుంటూ వస్తారు చూడండి, దాంట్లో శబ్దం ఉంటుంది. తగిలినప్పుడు నీకు స్పర్శ తెలుస్తుంది, అది వేడిగా తగిలిందే, గట్టిగా లేదు, చల్లగా ఉందా అని, దాంట్లో శబ్దం ఉంటుంది. అట్లా చెప్తున్నాడు అన్నమాట. అట్లాగే రూప తన్మాత్రం. రూపం అంటే శబ్దం ఉంటుంది, స్పర్శ ఉంటుంది, రూపము ఉంటుంది, మూడు ఉంటాయి. ఇక నాలుగవది వచ్చేసి గ రస తన్మాత్రం. రసం అన్నా కానీ ఇక్కడ శబ్దము, స్పర్శ, రూపము, రసము నాలుగు ఉంటాయి, నాలుగు లక్షణాలు. ఇక ఐదవది ఏంటంటే గంధ తన్మాత్రం. గంధం అంటే భూమి, భూమి సువాసన అన్నమాట. గంధం అంటే వాసన, భూమిలో మట్టి వాసన వస్తుంటుంది చూడండి. దీంట్లో గంధ తన్మాత్రం అంటే శబ్దము, స్పర్శ, రూపము, రసము, గంధము అన్నీ ఉంటాయి, ఐదు లక్షణాలు ఉంటాయి. ఇట్టి శబ్దాది తన్మాత్రములు ఐదు శ్రోత్రాది ఏకాదశ ఇంద్రియములకు కారణమైనటువంటి అహంకారము ఒకటి కలిసి ఆరును అవిశేషములని చెప్పబడును. చూడండి, ఇక్కడ ఈ శబ్ద తన్మాత్రలు అనేటివి, ఇవన్నీ తన్మాత్రలు అనేవి పంచభూతాలకు సంబంధించినటివి. ఇక మన శరీరంలో ఈ యొక్క ఏకాదశ ఇంద్రియాలు ఉన్నాయి కదా, ఏకాదశ ఇంద్రియాలు, జ్ఞానేంద్రియములు ఐదు, కర్మేంద్రియములు ఐదు, మనస్సు అనేది అంతరింద్రియం పదకొండు. ఈ ఇంద్రియాలకు కారణమేంటి? అహంకారం అంట. అహంకారం నుంచి ఈ ఇంద్రియాలు వస్తాయి. ఈ అహంకారం అనేది కూడా ప్రకృతి నుంచి వచ్చినదే. అంటే ఒకటి ఎలా ఉత్పన్నమైనాయి ప్రకృతి నుండి అనే విషయంగా తెలియజేస్తున్నాడు అనమాట. అంటే చాలా డీప్గా స్టడీ చేయడం ఇది. వీటిని ఈ ఆరింటిని అహంకారం ఒకటి, పంచతన్మాత్రలు ఐదు కలిపి అవిశేషములని చెప్పబడును. ఇక మూడవది లింగమాత్రం. పంచతన్మాత్రములకు అహంకారానికి కారణమైనటువంటిది మహత్తత్వము లింగమాత్రం అని చెప్పబడును. మళ్ళీ ఈ రెండిటికి కూడా కారణం ఏంటంటే మహత్తత్వము, అంటే సూక్ష్మ బుద్ధితత్వం అంటారు దాన్ని. అంటే బుద్ధి మహత్తత్వం నుండే ఏర్పడుతుందన్నమాట. అది ఇంకా సూక్ష్మమైందన్నమాట, వీటన్నిటికంటే సూక్ష్మం. ఆ బుద్ధి కూడా ప్రకృతి నుంచి ఏర్పడిందే, చాలా సూక్ష్మం అన్నమాట. నాలుగవది అలి ఆలింగము, అంటే మహత్తత్వానికి కారణమైనటువంటిది సత్వ రజస్తమో గుణాత్మకగు ప్రకృతి ప్రధానము ఆలింగం అని చెప్పబడును. వీటన్నిటికీ కారణం ఏంటి? ప్రకృతి. ప్రకృతి ఏ గుణాలు? సత్వము, రజస్సు, తమస్సు. దాని నుంచి ఏమొచ్చింది? మహత్తత్వం వచ్చింది. మహత్తత్వం నుండి అహంకారం, అహంకారం నుండి జ్ఞానేంద్రియములు, కర్మేంద్రియములు, మనస్సు. తర్వాత పంచతన్మాత్రలు, పంచతన్మాత్రల నుండి పంచభూతాలు. చూడండి, ప్రకృతి నుంచి ఎన్ని ఏర్పడాయో. ప్రకృతి అంటే సూక్ష్మమైంది, సూక్ష్మమైన దాని నుంచి ఈ విధంగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి చెప్పుకుంటూ స్థూలంగా ఇలా అయింది అన్నమాట.
ఇది ప్రకృతికి సంబంధించినటువంటి జ్ఞానం. ఈ విధంగా సత్వము, రజస్సు, తమో గుణముల యొక్క సామ్యావస్థ ప్రకృతి ప్రధానమని అవ్యక్తమని చెప్పబడును. ప్రకృతికే ప్రధానమంటారు, అవ్యక్తము అని చెప్పబడుతుంది. పేర్లు దానికి ప్రకృతి యొక్క పేర్లు అవి. మహత్తత్వము మొదలు పంచమహాభూతముల వరకు చెప్పబడిన లింగమాత్ర అవిశేష విశేషములన్నీయు గుణముల యొక్క విషమ అవస్థలని వివేకము. ఇవన్నీ దాని నుంచి ఏర్పడినటువంటి పరిణామమే ఇదంతా. ఇది అవస్థ అన్నమాట. అవస్థ అంటే దాని నుంచి ఏర్పడినటువంటిది. ఇందు విశేషములన వికారములు కార్యములు. విశేషం అంటే అది కార్యరూపమైనటువంటిది, వికారం చెందినది అంటే కార్యం దాల్చినది. విశేషం ఏంటివి చెప్పా కదా ఇందాక, పంచభూతాలు, జ్ఞానేంద్రియములు, కర్మేంద్రియములు, అంతరింద్రియం, మనస్సు, ఇవన్నీ విశేషములు.
పంచభూతాలు.
ఇది కార్యరూపం. కార్యం అంటే మనకు బాగా కనపడేదని. తర్వాత అయ్యవి శాంతము, ఘోరము, మూఢత లక్షణములతో కూడి ఉండును. చూడండి, ఈ విశేషం అనేటటువంటివి శాంతము, ఘోరము, మూఢత ఈ లక్షణాలతో కూడుకొని ఉంటుందంట. ఏది? ఈ పదకొండు విశేషణానికి సంబంధించిన దాంట్లో శాంతం ఉంటుంది, ఘోరం ఉంటుంది, మూఢత ఉంటుంది. ఇట్టి లక్షణములు లేని తన్మాత్రల వికారములే కాబట్టి ఇవి విశేషణములని చెప్పబడును. శ్రోత్రాది జ్ఞానేంద్రియములు సత్వప్రధానమైన అహంకారము యొక్క వికారములు విశేషములు. ఇక్కడ చూడండి, ఈ జ్ఞానేంద్రియములు ఆ తర్వాత సత్వప్రధానమైనటువంటి అహంకారం అస్మిత యొక్క వికారములనే విశేషములుగా చెప్పబడింది. వాగాది కర్మేంద్రియములు రజోగుణ ప్రధానమైన అహంకారం యొక్క విశేషములు, వికారములు, కార్యములు. ఇక మనస్సు మాత్రం ఉభయ ప్రధానమని తెలియవలయును. అంటే ఈ జ్ఞానేంద్రియములు కర్మేంద్రియాలు అన్నిటి గురించి తెలియజేస్తున్నాడు. జ్ఞానేంద్రియములేమో సత్వ ప్రధానం కలిగి ఉంటాయంట, గుర్తుపెట్టుకోండి. కర్మేంద్రియాలు రజోగుణ ప్రధానంగా ఉంటాయి, అంటే కర్మలు చేస్తూ ఉంటాయి. ఈ కర్మేంద్రియాలు ఉన్నాయి కదా, చేతులు కాళ్ళు ఇవన్నీ. ఈ జ్ఞానేంద్రియాలు సత్వగుణం ఉంటుంది, ఏమో అర్థమవుతుందా? తర్వాత మనస్సుకు సత్వగుణం ఉంటుంది, రజోగుణం ఉంటుంది, ఉభయ ప్రధానం. ఇక ప్రకృతి విశేషములు మహత్ అహంకారములు, అహంకార విశేషములు, ఏకాదశ ఇంద్రియములు మహత్తత్వము యొక్క విశేషములు.
పంచతన్మాత్రములు, పంచతన్మాత్రముల విశేషములు, పంచమహాభూతములు, ఇట్లా ఒకదాని తర్వాత ఒకటి నుంచి ఈ విధంగా వచ్చినాయి అన్నమాట, ఏర్పడ్డాయి. ఇక ప్రకృతి నుండి మహత్తు అహంకారములు, మహత్వత్వము నుండి పంచతన్మాత్రలు, అహంకారము నుండి ఏకాదశ ఇంద్రియములు, పంచతన్మాత్రల నుండి పంచమహాభూతములు జనించినవని యోగుల యొక్క మతము. అంటే యోగులు ఈ విధంగా ఈ సృష్టి ప్రకృతి ఎలా ఏర్పడింది అని దీన్ని బాగా స్టడీ చేస్తే వేదాల పరంగా ఈ విధంగా ఈ యొక్క ప్రకృతి నుండి స్టెప్ బై స్టెప్ ఇలా ఏర్పడి ఇలా కార్యరూపమయ్యింది, దీనికి కారణమంతా ఈ విధంగా ఉన్నది అని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఓం.